లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు బీట్రూట్ ఫ్రై చేసుకుంటున్నాం. దానికి కావలసిన పదార్థాలు: బీట్రూట్ అర కేజీ, 2 ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, నువ్వులు కారం. ఎండుమిరపకాయలు నువ్వులు మిక్సీలో వేసుకుని ప్రతి ఫ్రైలో వేసుకుంటే బాగుంటుంది. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవండి. ఆయిల్ పెట్టుకుని 4 స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కింది. పోపు దినుసులు వేసాను. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు బీట్రూట్ వేస్తున్నాను. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కొద్దిగా సాల్ట్, అర టీ స్పూన్ పసుపు, వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది మూత పెడితే వెంటనే మగ్గిపోతుంది. ఇది ఉడికే లోపల రసం తయారు చేసుకుందాం. ఇలా మగ్గుతుంది కదా, ఇప్పుడు మూత పెట్టుకుందాం కాసేపు. మూత తీసుకుని చూద్దాము. ఇది ఒకసారి మూత తీసుకుందాం. చూసారా ఎలా మగ్గిపోయిందో? ఇంకా లైట్గా మగ్గాలి. మగ్గిన తర్వాత నువ్వుల పౌడర్ వేద్దాం. ఒకసారి మూత తీసుకుందాము. అయిపోయింది. ఇప్పుడు ఈ పౌడర్ వేద్దామండి. నువ్వుల కారం 2 స్పూన్లు వేసుకున్నాను. కొద్దిగా అర టీ స్పూన్ ధనియా పౌడర్, ఈ బీట్రూట్ ఫ్రై వారంలో 2 సార్లన్నా 3 సార్లన్నా వేసుకుంటే మంచిదండి. రక్తం బాగా పడుతుంది. ఉత్తుని తింటే ఇంకా బాగుంటుంది, కానీ అలా తినరు కదండి పిల్లలు. ఎలా అయితే ఫ్రై చేసి పెడితే తింటారు. ఈ నువ్వుల కారం చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక 5 ఎండుమిరగాయలు వేసి కొద్దిగా నువ్వులు దోరగా వేపుకుని అప్పుడు వేయించుకోవాలండి. చల్లారబెట్టి మిక్సీలో వేసుకుని పొడి చేసుకుంటే అది ఫ్రైలో వేసుకోవడానికి బాగుంటుంది. బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై అన్నట్లో నువ్వుల ఆరోగ్యానికి మంచిది కూడా. ఈ ఫ్రై అయిపోయిందండి, గ్యాస్ ఆఫ్ చేద్దాము. ఎంతో గుమగుమలాడే బీట్రూట్ ఫ్రై రెడీ. ఆరోగ్యానికి మించిన బీట్రూట్ రోజు తినండి, ఆరోగ్యంగా ఉండండి.